ఏ ఏమనుకున్నారు ఓ ప్రొడ్యూసర్, ఓ డైరెక్టర్, ఏమనుకుంటారు? ఇక్కడ వెయిటింగ్ చేసి వెయిటింగ్ చేసి కాళ్ళు కుట్టుపడుతున్నాయి, చేతులు పోతున్నాయి. ఇగో మేము ఇక్కడ దండలకు దాండ్లకు మొత్తం పాలకు అంతా పైసలు మాట్లాడుకున్నాం, అన్నదానాలకు కూడా మేము పైసలు కూడా పెట్టుకున్నాం. అట్లే పని చేసి జల్దీ సినిమా రిలీజ్ చేస్తారా? ఎన్ని దినాలు పోస్ట్ పోన్ చేస్తారు? మా దేవుని సినిమా ఎప్పుడు వస్తుంది? పవర్ స్టార్ సినిమా రావాలి, జల్దీ రావాలి. లేదంటే నిరాహార దీక్ష కూకుంటాం, స్టూడియోల కాడ వచ్చి ఊకుంటాం, బాగలేకుంటుంది.
కొద్దిగా బ్యాక్, కొద్దిగా బ్యాక్, లెవెల్
డైరెక్టర్ సాబ్ మీకు ఒక్కటే సార్ ముందే చెప్తున్నా, ఇగో ఎన్ని దినాలు ఈ వెయిటింగ్లు.
డౌన్.
ఆ మా దేవుడు ఆయన, అటువంటి దేవుణ్ణి మేము తెరపైన చూడొద్దా?
ఓకే.
ఎప్పుడు టీవీలలో చూడాలనా? తొందరగా రాని ఆ సినిమా కోసం వెయిటింగ్ చేసి అలసిపోతున్నాం.
ఎప్పుడు వస్తుంది అనుకుంటున్నావు?
సినిమా రాకుంటే ఉరేసుకుంటావు బ్రో.
మే తొమ్మిది రావాలి, రిలీజ్ అవ్వట్లా, మళ్ళీ ఎప్పుడు వస్తుంది?
బరాబర్ చెప్తున్నాము, మే తొమ్మిది కాకుండా మే ఇరవై కన్నా రిలీజ్ చేయరి. చేయకుంటే మాత్రము ధర్నా కూకుటాము, తగ్గేదే లేదు. ఇంకోటి పవర్ స్టార్ ఫ్యాన్స్ మేమైతే ఊకోము, ముందే చెప్తున్నాం, బరాబర్ సినిమా కావాలి.
క్వశ్చన్ అడుగు.
పవర్ స్టార్ ఎట్లున్నారు తెలుసా? అందుట్లో ఒక చరిత్ర, ఇట్లా మీసాలు తిప్పితే ఒక్కొక్కరు ప్లాట్ అయిపోవాలి. అమ్మాయిలు అయితే మొత్తం రోడ్ల మీదనే పడుతున్నారు, జల్దీ రావాలి అని చెప్పి.
కాదు, నువ్వు చూడు చూడు నువ్వు రావాలంటున్నావు, ఆయన ఏమో షూటింగ్ రావట్లా, మరి నాలుగైదు రోజులు షూటింగ్ ఉందంట. షూటింగ్కి వస్తే కానీ షూట్ అవ్వదంట అది.
ఆయన షూటింగ్కి వచ్చిండు, సినిమా కూడా షూటింగ్ మొత్తం అయిపోయింది.
ఆగు ఆగు.
ఇన్ని దినాలు షూటింగ్ ఉంటుందా? ఎప్పుడు అయిపోయింది?
ఇంకో నాలుగు రోజులు బ్యాలెన్స్ ఉందంట, నాలుగు రోజులు బ్యాలెన్స్ ఉందంట.
ఏం లేదు, పవర్ స్టార్ మీద బురద చల్లకూర్రి. సినిమా మొత్తం షూటింగ్ తీసిండు, గ్రాఫిక్స్ వర్కులు అవి ఇవి జల్దీ చేసుకొని మాకు సినిమా రిలీజ్ కావాలి. లేకపోతే మాత్రం దిగుతాం పక్క దండయాత్ర ఇది, పవర్ స్టార్ దండయాత్ర.
బ్రో బ్రో ఇప్పటికి పదకొండు సార్లు పోస్ట్ పోన్ చేశారు కదా, మరి పదకొండు అన్న అక్షరం ఎవరు కూడా అచ్చిపడి వస్తలేని కొంతమంది అంటారు. అటు జగన్మోహన్ రెడ్డికి, అల్లు అర్జున్ కి, మరి ఈయన కూడా పదకొండు సార్లు, మరి నెక్స్ట్ ఏమైతుంది అనుకోవచ్చు?
రే మైకిరా.
ఆ,
మీరు పదకొండు దినవో ఇట్లా తిప్పి అట్లా తిప్పకూర్రి, ఎందుకంటే ఇక్కడ ఎప్పుడన్నా అయిపోక ఒకటి మాకైతే సినిమా రిలీజ్ కావాలి.
ఆ,
ఎందుకనగా అందుట్లో ఒక మంచి చరిత్ర ఉన్నది, ఆ చరిత్ర మాకు కావాలి.
ఆ, ఆ.
ఇంకోటి పవర్ స్టారే మాకు ఒక పెద్ద చరిత్ర, ఆయన ఫస్ట్ సినిమా థియేటర్లకు రావాలి. రాక ఎన్ని దినాలే? అసలు ఉగాది పండుగ వచ్చిపోయా, సంక్రాంతి పండుగ వచ్చిపోయా, మళ్ళీ ఇప్పుడు కొత్త పండుగలు అన్నీ వస్తున్నాయి, శివరాత్రి కూడా పోయా. కానీ మాకు కావాల్సిన పవర్ స్టార్ మాత్రం రావటం లేదు. ఇట్లా అయిందంటే మాత్రం బరాబర్ డైరెక్టర్ ఇంటికాడ మేము ధర్నా కూకుంటాం.
Okay bro, thank you.